కాంపోస్ట్ని కన్వర్ట్ చేయడం, ఎనర్జీని కన్వర్ట్ చేయడం, సర్క్యులర్ ఎకానమీ పోవడం, ఇలాంటి కార్యక్రమాలు ముందుకు పోతున్నాం. ఇప్పుడే వెయ్యి కోట్లతో రోడ్లు మరమ్మతులు చేశాం. ఇంకొక మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. పల్లె పండుగ ద్వారా దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు నిర్మాణ రోడ్ల నిర్మాణానికి ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. ఇలాంటి అనేక విధాలుగా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ నరేగాను సద్వినియోగం చేసి అసెట్స్ క్రియేట్ చేసే కార్యక్రమానికి ముందుకు పోతున్నాం. ఇప్పుడు జీరామ్జీ కొత్త ప్రోగ్రాం తీసుకొచ్చారు. దానికి కూడా మనం ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. దీనివల్ల రాష్ట్రంలో ఉండే ఇబ్బందులకు అదనంగా కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు వస్తాయి. ఈవెన్ then out అధిగమించుకొని దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై ఐదు కొత్త పాలసీలు తీసుకొచ్చాం. పరిశ్రమలకు రాయితీలు అన్నీ కూడా ఎస్క్రో ఖాతాలు ఇస్తా ఉన్నాం. నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టాం. One family one entrepreneur concept తీసుకొచ్చాం. సిఐఐ సమ్మిట్లు పెట్టాం, రెండు సార్లు పెట్టాం. ఇంకొక పక్కన ఇన్వెస్ట్మెంట్ని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేశాం. దగ్గర దగ్గర ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఇరవై మూడు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. దీన్ని కరెక్ట్గా అందరం కానీ పనిచేస్తే ఒక మంచి ఇంపాక్ట్ వస్తుంది. ఇప్పటికే పద్నాలుగు ఎస్ఐపిబిలు పెట్టి ఎన్ని తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు క్లియర్ చేశాం. ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. పంచాయతీరాజ్లో పదహైదవ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేపించాం. తొంభై ఐదు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అన్ని రివైవ్ చేశాం, అన్ని డీఫంక్ట్ అయి ఉంటాయి. అదే మరి జేజేఎం అది కూడా అస్తవ్యస్తంగా ఉంటే ఈ మధ్య గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రిప్రజెంట్ చేశాం. కొన్ని ఇప్పుడు చేసే పనులని పూర్తి చేస్తూనే ఇంకా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం, తొందరలో క్లియరెన్స్ వస్తే ఒక ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మళ్ళా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం. దానికి కూడా మన వాటా కూడా మనం ఏ విధంగా చేయాలో చేసే పరిస్థితికి వచ్చాం. ఇంకొక పక్కన దీనివల్ల ప్రతి ఒక్క ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలనే సంకల్పానికి ముందుకు పోతున్నాం. విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చాం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టాం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్, అదే మరి పారదర్శకంగా బదిలీలు.